తిరుపతి జిల్లా రైల్వే కోడూరు యువతకు ఉపాధి కల్పించడమే నా లక్ష్యమని టీడీపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు నరసింహ ప్రసాద్ తెలిపారు. మంగళవారం పట్టణంలో సూర్యనగర్లోని తన కార్యాలయంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే కోడూరు నియోజకవర్గంలో చాలా మంది యువత ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ సమస్య తన దృష్టికి రావడంతో గత ఏడాది కోడూరు పట్టణంలో జాబ్ మేళా నిర్వహించి సుమారు 200 మందికి ఉపాధి కల్పించినట్లు తెలిపారు. ఉద్యోగాలు చేస్తున్న యువత కుటుంబంలో వారి ఆనందం తనకు సంతృప్తి ఇస్తుందన్నారు. దీనికోసం ఎల్లప్పుడూ ప్రజాసేవ కోసం ముందుంటారని పేర్కొన్నారు. ప్రస్తుతం నిర్వహించిన జాబ్ మేళాలో సుమారు 150 మందికి ఉపాధి కల్పించినట్లు తెలిపారు. తిరుపతి నుండి కోడూరుకు ఉపాధి పొందిన యువతకు వారే రవాణా సౌకర్యం కల్పిస్తారని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత IT మంత్రి నారా లోకేష్ ఆశయాలకు అనుగుణంగా యువతకు ఉపాధి కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా ప్రియతమ యువనేత IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి స్ఫూర్తితో నిరుద్యోగాన్ని పూర్తిగా నిర్మూలించాలన్న ధ్యేయంతో మా రైల్వే కోడూరులో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాకి ఇంత పెద్ద ఎత్తున సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతికి కూతవేటు దూరంలో ఉన్న మాకు ఎన్నో కష్టాలు ఉన్నాయని మేము గతం నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. దాంట్లో మొదటి విజయంగా మా రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపడం మాకెంతో శుభపరిణామం. దీనికి తోడుగా అక్కడ ఉండే పరిశ్రమల్లో మా నిరుద్యోగ యువతని అకామిడేట్ చేసి మా జీవితాల్లో వెలుగు నింపుకోవాలన్న కోరికని మేము నెరవేర్చుకుంటున్నాం. గత ఏడాది మేము నిర్వహించిన జాబ్ మేళాకి విశేష స్పందన వచ్చి దాదాపు 200 కుటుంబాల్లో ఈరోజు వెలుగులు నింపారు. అదేవిధంగా ఇంకా వస్తున్న వినతుల మేరకు ఆ కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఈరోజు ఈ జాబ్ మేళాన్ని ఇక్కడ నిర్వహించాం. అందరూ చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఎప్పుడైతే కుటుంబాల్లో ఆనందం ఉంటుందో ఆ ప్రాంతం కావచ్చు, ఆ రాష్ట్రం కావచ్చు సుభిక్షంగా ఉంటుందని మా నాయకులు చెప్పిన దానికి ఈరోజు మేము ఇక్కడ కార్యరూపం దాలుస్తున్నందుకు దానికి సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిరుద్యోగులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన తిరుపతి, మన జిల్లా తిరుపతి అక్కడ వెలిసిన అనేక పరిశ్రమల్లో ఉపాధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.